Hi friends, welcome back to our channel. మా ఛానల్లో ప్రతి సాటర్డే పట్టు చీరల వీడియో అయితే పెడతామండి. ఈ సాటర్డే కూడా ఆషాఢం ఆఫర్లో శ్రావణమాసం సందర్భంగా లేటెస్ట్ కలెక్షన్ పట్టు శారీస్ అయితే వచ్చినాయి. ఇవి బెంగళూరు పట్టు అండి. శారీ మొత్తం పింక్ వచ్చిందండి. పింక్కి సిల్వర్ సిల్వర్ వచ్చిందండి. సిల్వర్తో డిజైన్ వచ్చింది. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్. గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ గోల్డ్ కలర్ ఇచ్చాడు. ఒకసారి శారీ ఓపెన్ చేద్దాం. దీనికి పళ్ళు కాంట్రాస్ట్ గోల్డ్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఈ శారీ అండి. శారీ కూడా లైట్ వెయిట్గానే ఉన్నాయండి, ఏం వెయిట్ ఏం లేదు. దీనికి పళ్ళు వచ్చి
ఇదిగోండి.
గోల్డే ఇచ్చాడండి. పళ్ళు కూడా గోల్డే ఇచ్చాడు.
బ్లౌజ్ బ్లౌజ్ మేడం గారు.
సారీ, బ్లౌజ్ వచ్చి గోల్డ్ ఇచ్చాడండి. పళ్ళు వచ్చి ఇది పళ్ళు అండి. పళ్ళు గోల్డ్ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా గోల్డ్ ఇచ్చాడు. గోల్డ్ పింక్ అండి.
ఇదే మేడం గారు, ఇదే లైట్ కలర్.
గోల్డేనా? లైట్ కలర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. మీకు బయట థౌజండ్ అలా ఉంటుంది. Seven fifty. Quality అయితే సూపర్గా ఉందండి. వెయిట్ అయితే అంత ఏమీ లేదు, బాగానే ఉంది, క్యారీ చేయొచ్చు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ సీ గ్రీన్, సీ గ్రీన్కి గోల్డ్ బాగుంది. దీనికి గోల్డే ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నెక్స్ట్ ఇందులోనే పింక్ చూపిస్తాం కదా, ఈ కలర్లో కొద్దిగా థిక్ కలర్ అండి. ఇది లైట్ కలరు, ఇది థిక్. డిజైన్ కూడా మారిందండి. అంటే ఒకే దాంట్లో ఈ డిజైన్ వేరండి, ఆ డిజైన్ వేరు. నెక్స్ట్ ఇది వేరే డిజైన్ అండి. కలర్స్ నియరెస్ట్ కలర్ లాగా ఉన్నాయి కానీ డిజైన్ వేరండి, ప్యాటర్న్ మొత్తం వేరండి. వీటిని బెంగళూరు పద్మావతి పట్టు అంటారండి. బాగుంటాయండి శారీస్ ఇవి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ రాణి పింక్ అండి. సూపర్గా ఉందండి శారీ, చాలా బాగుందండి శారీ. ప్యాటర్న్ మారితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి గోల్డ్ ఇచ్చాడండి. సూపర్గా ఉంది ఈ శారీ కూడా. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అన్నిటికీ బ్లౌజులు పళ్ళు కూడా గోల్డ్ కలర్తో వచ్చినాయండి. నెక్స్ట్ మళ్ళీ ఇది ఇది ప్యాటర్న్ మారిందండి.
మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి సిల్వర్తో వీవింగ్ ఇచ్చాడు. బాటిల్ గ్రీన్ పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చి ప్లేన్ ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, బాగుందండి.
హ్మ్.
బ్లౌజ్ ఇచ్చి డబుల్ షేడ్ ఇచ్చాడు, కల్నార్ షేడ్ ఇచ్చాడు, బాగుందండి.
పెసర గ్రీన్ అండి.
ఇది కూడా ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ మా ఛానల్ని ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు మా వీడియో చూస్తే కనీసం ఒక లైక్ లైక్ అన్న ఇవ్వండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ ఇది బచ్చల పండు రంగు అండి, దానికి గ్రీన్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇది కూడా బాగుందండి శారీ. పళ్ళండి, బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడండి. నెక్స్ట్ రెడ్, రెడ్కి సిల్వర్ ఇచ్చాడండి. నెక్స్ట్ రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి గోల్డ్ ఇచ్చాడు.
బ్లౌజ్ బ్లాక్ అనుకుంటా.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి బ్లూ, ఈ బ్లాక్ అంటారా, బ్లాక్ ఇచ్చాడండి బ్లౌజు.
హ్మ్. బ్లాకే. కింద అంచు బ్లాకేగా మేడం గారు.
కింద నుంచి బ్లాక్ వచ్చింది కదా.
హ్మ్.
నెక్స్ట్ నేను రెడ్ చూపించాకండి, అందులో బచ్చల పండు రంగు. నెక్స్ట్ ఇది మళ్ళీ ప్యాటర్న్ మారింది, డిజైన్ మారింది. ఇది మొత్తం ఇలా వచ్చిందండి. పళ్ళు చూద్దాం. పళ్ళు
హ్మ్.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్, ఇది లైట్ బేబీ పింక్ అండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.